T V forty nine news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం మోడేకుర్రు గ్రామంలో డ్వాక్రా మహిళలు ఆసరా సొమ్ము పక్కదారి పట్టించారు. యానిమేటర్లే కాజేశారంటూ డ్వాక్రా మహిళలు ఆందోళన చెందుతున్నారు. యానిమేటర్లు పలుసార్లు తమతో వేలిముద్రలు వేయించుకుని ఇతర నకిలీ అకౌంట్లో జమ చేశారని, ఇందులో అధికారుల జోక్యం ఉందని వాపోతున్నారు. వెంటనే మాకు న్యాయం జరిగేలా చేసి మా డబ్బులు మాకు ఇప్పించండి మహాప్రభు అంటూ మోడేకుర్రు గ్రామ మహిళలు వేడుకుంటున్నారు. మొత్తం మూడు గ్రూపులకు సంబంధించిన సుమారు ఇరవై ఒక లక్షల రూపాయలు దారి మళ్లించారని లబోదిబ్బోమంటున్నారు. గత పది రోజుల కిందట ఇలాగే అధికారులు వచ్చి వారిని మందలించారు. ఒక రాజకీయ నాయకుడి దగ్గర ఒక లక్ష యాభై వేలు ఉంచినట్లుగా తెలిపారు. వారిని రికవరీ చేసి తగిన గ్రూపులకు అందజేశారు. అదేవిధంగా మొన్న సభ్యులందరూ కలెక్టర్ ఆఫీసులో ఫిర్యాదు చేయగా దాని నిమిత్తం ఈరోజు అధికారులు మరలా మోడేకుర్రు వచ్చి ఈ అవకతవకలపై నివేదిక తయారు చేసి తక్షణమే అమౌంట్పై ఆరా తీసి తగిన చర్యలు తీసుకుంటామని, ఎవరిని వదిలేదే లేదని, ఇటు యానిమేటర్నైనా గత అధికార ప్రభుత్వం ప్రతినిధులు ఉన్నా దీన్ని పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని డ్వాక్రా సంఘాల మహిళలు డిమాండ్ చేశారు. దీనిపై కోనసీమ జిల్లా డ్వాక్రా మహిళా సంఘం అధికారి అన్నపూర్ణ మాట్లాడుతూ, మేము తక్షణమే స్పందించి తగు విచారణ చేపట్టి యానిమేటర్లను బాధితులకు న్యాయం జరిగేలా యానిమేటర్లపై తగిన చర్యలు తీసుకునే విధంగా చేస్తామని తెలియజేశారు.
నూరు పూడ్చి డబ్బులు కట్టారండి. మొత్తం గ్రూప్ డబ్బు అంతా తిప్పిపోయి వాడేసుకుని మంచి పరారులో ఉందండి. అందుకు కాబట్టి మాకు న్యాయం చేయండి. Thank you. యాభై వేలు పద్దెనిమిది నెలలు డబ్బు అండి వాడి తినేసింది. వాడి తినేసి స్టేషన్కి పెట్టామండి. మేడం గారు స్టేషన్కి కట్టమన్నారు, పెట్టామండి. కలెక్టర్ ఆఫీస్ కూడా ఇచ్చామండి. సగం కట్టింది, ఇంక సగం ఇవ్వాలండి. ఆ మనిషి రావట్లేదండి. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రావట్లేదండి. స్టేషన్ వాళ్ళు ఏమో పోలీస్ ఎస్ఐ గారేమో ఇంక మేము చేయలేమమ్మ మీరు రప్పించుకోండి అన్నారండి. అందుకని మేము ఇలా వచ్చామండి ఈరోజు ఇలా చెప్తాను. మా డబ్బులు మాకు న్యాయం చేయండి. మరి ఇంకా ఇవ్వండి. పాతికేలేమో సున్నా వడ్డీ తినేసిందండి. ఇన్సూరెన్స్ ఏమో పాతికేలు తినేసిందండి. మొత్తం రెండు లక్షల ముప్పై వేలు ఉందండి ఆ అమ్మాయి మీద. బ్యాంక్ వాళ్ళు ఏమో లోన్ రాయట్లేదండి. రెండు సంవత్సరాల నుంచి మాకు లోన్ ఇవ్వట్లేదు. డబ్బులు కట్టేసామండి, వాడి తినేసింది, ఏడిపించేసింది. పరారులో ఉందండి మంచి.
ఏమన్నా పక్కన మాట్లాడకమ్మా నువ్వు.
మీరు ఏమైనా సరే రప్పించండి. మరి మాకు న్యాయం చేసి పెట్టండి. మరి
ఇలాగే మేము కూలి పని చేసుకుంటాము. కూలి పని చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టి.
మేము.
మోడేకుర్రు గ్రామం మళ్ళీ రెండోసారి రికార్డు వెరిఫికేషన్ కోసం మళ్ళీ రావడం జరిగింది. మా రికార్డు తోటి ఇక్కడికి రావడం జరిగింది. కానీ ఇక్కడ మిగతా అన్ని కూడా అభయహస్తం కానీ మిగతా ఏదైతే శ్రీనిధిలో కానీ కొన్ని లోపాలు ఉన్నాయని గ్రహించడం జరిగింది. వాటిని కూడా రికార్డు వెరిఫికేషన్ చేస్తున్నాము. ఎవరైతే తప్పులు దీంట్లో భాగస్వామ్యం అయ్యి ఉన్నారో, అంటే సకాలంలో రిపోర్ట్లన్నీ కూడా సకాలంలో చేయకపోవడం వల్ల కూడా రావాల్సిన అమౌంట్లు రాకపోవడం అనేది జరిగింది. కొన్ని రెండు గ్రూపులకి అర్హత ఉన్నా కూడా రాలేకపోయాయి. మాకు గవర్నమెంట్ శాంక్షన్ కాలేకపోయింది. ఆ రెండింటికి మేము చేయలేకపోయాము. మిగతా విషయాల్లో ఏమన్నా డబ్బులు తీసుకున్నారు ఇలాంటివన్నీ కూడా మాకు నోటీస్కి వస్తున్నాయి. ఆ విషయాల మీద మేము పథక సంచాలకుల వారి దృష్టిలో పెట్టి తదుపరి చర్యలు మేము తీసుకుంటాం సార్.
జరుగుతున్నాయని, వెరిఫికేషన్కి వస్తారని, ఇలా జరుగుతున్నాయని తెలిసి శ్రీ అంజలి గ్రూప్లో యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల చిల్లర డబ్బులు కట్టడం జరిగింది. అలాగే చాలా గ్రూపుల్లో, రెండు మూడు గ్రూపుల్లో కూడా డబ్బులు రికవరీ మా అంటే మేము ఇలా వస్తున్నామన్న ఉద్దేశంతో, మళ్ళీ వస్తారన్న ఉద్దేశంతో రికవరీ కావడం జరిగింది. ఇలా ఇంకా ఏమైనా ఉంటే కనుక ఇంకొకసారి మళ్ళా ఓవరాల్గా చెక్ చేసుకుని ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది.
మోడేకుర్రు గ్రామానికి సంబంధించిన కురస నాగభూషణం అనే నేను ఇక్కడ డ్వాక్రా మహిళకి అన్యాయం జరిగిందని పౌరస్త్యం వచ్చాం. మొన్న పన్నెండో తారీఖుని గతంలో వైసీపీ నాయకుల దగ్గర కొద్ది అమౌంట్ ఉంటే లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలు అవి రికవరీ చేయడం జరిగింది. మళ్ళీ రీసెంట్గా నిన్న శ్రీ అంజలి గ్రూపు అంజలి గ్రూపులో శ్రీనిధి కట్టేసామని అంజలి గ్రూప్ వాళ్ళు చెప్పారు. అవి చెప్తే ఏంటమ్మా అని డేటా తీస్తే యాభై ఒక్క వెయ్యి ఇంకా కట్టలేదని వచ్చింది. ఆ యాభై ఒక్క వెయ్యి రాత్రికి రాత్రి కట్టేసి ఇప్పుడు రికవరీ చేసేసారు. అది అలా చేయటం ప్రజలకు మంచిదే. ఏంటంటే ఇలా తిన్నాయన్నీ రికవరీ చేయటం మంచిదే మాకు. కానీ ఇటువంటి తినేసి ఎంతవరకు తినేసారు ఏంటో తెలుసుకుని న్యాయం చేయాలని అందరూ వచ్చారు. ఇంకా చాలా మంది అన్యాయం అయిపోయిన వాళ్ళు మూడు మంది ఉన్నారు. ఇలాంటి అన్యాయాలను వెలికి తీయాలని మా గ్రామస్తులకి, మొత్తం యామినేటర్లకి, ఏపీఎం గారు వీళ్ళందరూ వచ్చారు. ఇలా కోరుతున్నాం. అదే కాకుండా మా నాయకులు అందరూ జనసేన వాళ్ళు అవనే, బీజేపీ వాళ్ళు అవనే, తెలుగుదేశం వాళ్ళు అందరూ కలిసి మొత్తం ఏం చేయాలన్నది దీన్ని ప్రణాళికగా తీసుకుని న్యాయం చేయాలని, అన్యాయం అయిపోయిన వాళ్ళకి న్యాయం చేయాలని ఒక పాయింట్. రెండోది, మొత్తం దగ్గర దగ్గర మూడు గ్రూపులకి ఇరవై ఒక్క లక్ష ఇరవై ఐదు లక్షలు అన్యాయం జరిగింది అంటున్నారు. వాళ్ళదే డబ్బు తీసేసామనేమో ఏపీఎం గారు చెప్తున్నారు. ఎలా పోయింది ఏంటని అడిగితే చెప్తాం చెప్తాం అంటున్నారు. అప్పుడే దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల నుంచి నాలుగు సంవత్సరాలు అయిపోయి ప్రభుత్వాలు మారిపోయినా అన్యాయం అయిపోయిన వాళ్ళు అలాగే ఉన్నారు తప్ప వాళ్ళకి మాత్రం న్యాయం జరగట్లేదు. మీకు ఈ మీడియా ద్వారా నేను తెలియపరుస్తున్నాను. ఈ అంజలి గ్రూప్లో సురేఖ అనే అమ్మాయి యాభై ఒక్క వెయ్యి కట్టానని ఇప్పుడే చెప్పింది, అది కూడా తెలుసుకోండి.
కొత్తపేట మండలంలో మోడేకుర్రు హ్యామ్లెట్ పంచాయతీలో నేను ఎంపీడీసీగా రెడ్డి శ్రీనివాస్ని. ఇక్కడ గత కొన్నాళ్ళుగా ఐదు సంవత్సరాలుగా ఇక్కడ డ్వాక్రాలో చాలా అవినీతి మయం చేసి ఉన్న రుణమాఫీ డబ్బును కానీ ఏదైనా వీళ్ళ కార్యకర్తలతో పాలు పంచుకుంటూ వాళ్ళ వాటాలు పంచుకుంటూ ఇక్కడ డ్వాక్రా గ్రూప్లో ఉన్న వాళ్ళకి మహిళలకి తీవ్ర అన్యాయం జరిగింది. దాన్ని ఈరోజు లోతుగా విచారణ చేయడం కొరకు కొత్తపేట నుంచి మండల నాయకులు, జిల్లా నాయకులు వీళ్ళందరూ ఈ డ్వాక్రాకు సంబంధించిన అందరూ కూడా వెలుగు తీగ చాలా అవినీతిమయం. ఒక రూపాయి రెండు రూపాయలు కాదు, ఒక డబ్బు ఒక అకౌంట్ నుంచి వేరే అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయటం, ఒక అకౌంట్ డబ్బులు తీసేసి ఒక నాయకుడి చేతిలో పెట్టడం, ఈ విధంగా చాలా ఒకటి తీస్తే ఒకటి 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 చాలా అవినీతిగా బయటపడింది. రాత్రికి రాత్రి డ్వాక్రా మహిళలు కూడా భయపెట్టి ఈరోజు మీటింగ్కి రాకుండా భయపెట్టి హ్యామ్లెటర్లు కూడా చేసి చేయడం వల్ల ఈ ఈ డబ్బుల విషయంలో మేము కట్టేస్తాం, ఇవాళ కట్టేస్తాం, రేపు కట్టేస్తామని మభ్యపెట్టి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు పెడుతూ చేస్తున్నారు. కాబట్టి ఇది లోతుగా విచారణ చేసి ఈ మహిళలకు, ఈ డ్వాక్రా గ్రూపులు అందరికీ న్యాయం చేయాలని మీ వీడియో ద్వారాగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.